ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు ప్రకటన గ్రంథము 5వ అధ్యాయములో ఇలాగూ వ్రాయబడి ఉన్నట్టుగా మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. జీవజల ఊటలు బై Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, లోపటను వెలపటను వ్రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమందు ఆసీనుడై ఉండు వాని కుడి చేత చూచితిని. యోహాను భక్తుడు చూచి ఉన్నాడు. సింహాసనం మీద ఆసీనుడై ఉండు వాని కుడి చేత లోపల వెలపల వ్రాత కలిగిన 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథమును చూసి ఉన్నాడు. దాని ముద్రలు తీసి ఆ గ్రంథం విప్పుటకు యోగ్యుడైన వాడు ఎవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని. అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి కింద గాని ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయెను. ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడును కనబడునందున నేను అనగా యోహాను భక్తుడు బహుగా ఏడ్చుచూ ఉండగా ఆ పెద్దలలో అనగా 24 పెద్దలు, 24 పెద్దలు, 24 సింహాసనముల మీద ఆసీనుడై ఉండి ఉన్నారు. వారి తలల మీద సువర్ణ కిరీటములు ఉన్నాయి. వారు తెల్లని వస్త్రములు ధరించిన వారు. వారిలో ఒక్కరు యోహాను భక్తునితో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందినని నాతో అనగా యోహానుతో చెప్పి ఉన్నాడు. ఇంతవరకు మనము దాచి దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసి ఉన్నాం. 6వ వచనములో ఇలాగ వ్రాయబడి ఉన్నది: మరియు సింహాసనమునకును ఆ 4 జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లు నిన్న గొర్రెపిల్ల నిలిచియుండుట చూచితిని. ఈ గొర్రెపిల్ల ఎవరు? ఈ గొర్రెపిల్ల ఆ స్వరూపమును ధరించిన వారు. గొర్రెపిల్లగా ఈ లోకమున తను తాను మనకు పరిచయము చేసుకున్నవాడు ఎవరు? వధించబడిన గొర్రె ఎవరు అనగా యేసు క్రీస్తు ప్రభువే.
హల్లెలూయా. మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లు ఉండిన ఆ గొర్రె పిల్ల నిలిచి ఉండుట యోహాను భక్తుడు చూచి ఉన్నాడు. ఆ గొర్రె పిల్లకు 7 కొమ్ములను 7 కన్నులను ఉండెను. ఆ కన్నులు భూమి అందంతటా పంపబడిన దేవుని 7 ఆత్మలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఇంత అద్భుతమైన దర్శనమును చూచి ఉన్నాడు. ఈ రోజున దేవుని యొక్క కన్నులు, ఆయన కన్నులు సర్వభూమి అందంతటా పంపబడిన 7 ఆత్మలకు సాదృశ్యంగా ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ గొర్రె పిల్లకు ఒక్కనికే ఆ ప్రభువు యొక్క చేతిలో, కుడి చేతిలో ఉన్న ఆ పుస్తకమును తీసుకొని దానిని తెరుచుటకు, దాని ముద్రలు విప్పుటకు, దానిలోనిది బయటది చదువుటకు ఆయనకు జయము. ఆయన ఒక్కడే అధికారము కలిగి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన వచ్చి సింహాసనమునందు ఆసీనుడై ఉండువాని కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనెను. ఎవరికి అర్హత లేదు ఆ ప్రభు ఎదుట నిలబడుటకు కానీ, ఆ ప్రభు ఎదుట నిలబడి ఆయన అడుగు వేసి ఆ సింహాసనమందు ఆసీనుడై ఉన్న వాని కుడి చేతిలో నుండి ఆ గ్రంథము తీసుకొనుటకు ఎవరికి అధికారము లేదు. అయితే గొర్రెపిల్ల ఆ గ్రంథమును ఆయన అనగా ఆసీనుడై ఉండు వాని కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనెను. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ గ్రంథమును ఆ గొర్రెపిల్ల తీసుకొని ఉన్నాడో, ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్నారు. ఆయన ఆ యొక్క పుస్తకమును, గ్రంథమును తీసుకొనిన వెంటనే నాలుగు జీవులు వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్నారు. వీణలు మ్రోగించుటకు, ధూపద్రవ్యములతో నిండిన పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ ప్రార్థనలతో నింపిన ఆ యొక్క పాత్రలు అవి ధూమము వలె ప్రభు యొక్క సన్నిధికి చేరుతూ ఉన్నాయి. ఆ పట్టుకొని ఉన్న 24 పెద్దలు ఎవరు ఈ పాత్రలను పట్టుకున్నారు? ఈ సువర్ణ పాత్రలలో ఉన్న ధూపద్రవ్యములను పట్టుకొని ఉన్న వారు ఎవరనగా 24 పెద్దలు, 12 మంది యూదా గోత్రమునకు కర్తలు మరియు 12 మంది అపోస్తలులు ఈ ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలు పట్టుకొని ఉన్నారు. ఆ గొర్రె పిల్ల ఎదుట వారు సాగిలపడ్డారు. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఇశ్రాయేలీలలో ఉన్న వేదనలకు, దుఃఖములకు, బాధలకు, బానిసత్వమునకు, రోదనకు, రక్తపు మడుగులతో తడిచిపోయిన ఆ ఇశ్రాయేలు వారి యొక్క వేదన ప్రభు యొక్క సన్నిధికి చేరి ఆ యొక్క సువర్ణ పాత్రలలో నిండి ఉన్నాయి. ధూపము వలె చేరి ఉన్నాయి ప్రభు యొక్క సన్నిధిలో. అవి ఆన్సర్ అనగా వాటికి జవాబు ఇచ్చుటకై ఆ పాత్రలలో నింపి ఉంచి ఉన్నాడు. ఆ పాత్రలు 24 పెద్దలు పట్టుకొని ఉన్నారు. అయితే అపోస్తుల యొక్క కాలములో కూడా బహుశ్రమలు వచ్చాయి. ఆ యొక్క అపోస్తులు మరియు విశ్వాసులు వధ చేయబడ్డారు, హింసించబడ్డారు, అవమానించబడ్డారు, చాలా భయంకరమైన మరణ వేదనలు పొంది ఉన్నారు. వారి యొక్క రక్తం మడుగులతో, వేదనలతో, దుఃఖముతో చెరసాలలో ఉండి వారు మొరపెట్టిన మొర్ర కూడా ఆ సువర్ణ పాత్రలలో దాచబడి ఉన్నది. ఈ భూమి హేబెలు మొదలుకొని ఆ యొక్క రక్తపు మడుగులలో మొర్ర పెడుతున్న వారి ప్రార్థనలు చేరుతూ ప్రభు సన్నిధిలో ఉన్నాయి. వాటికి సమాధానమిచ్చుటకు ప్రభు ఇంకా వేచి ఉన్నారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క సన్నిధిలో నీ కన్నుల ప్రతి బాష్పమును ఆయన బుడ్డిలో దాచి ఉంచి ఉన్నాడు. తగిన సమయమందు ఆ ప్రభు ఆ యొక్క కన్నీటికి సమాధానమిస్తారు. ఈరోజున ఎంత గొప్ప దేవుడు నీ కన్నిటికి, నీ కన్నీటి బొట్టుకు, వేదనకు, దుఃఖమునకు ఆ ప్రభు సమాధానమిచ్చే దేవుడు. ఎంత విలువైనది నీ ప్రార్థన, ఎంత విలువైనది నీ మొర్ర. ఆలోచన చేద్దాము. ప్రభు ఎంత ఆ యొక్క దీర్ఘశాంతముతో ఆ యొక్క శత్రువులను పగతో నిండిన వారిపై ఆయన తీక్షణమైన ఉగ్రత కుమ్మరించుటకై ఆలోచించు దీర్ఘశాంతముతో ఓపికతో ఉన్నాడు. అంత గొప్ప దేవుని మనము కలిగి ఉన్నందుకు దేవునికి స్తుతులు, స్తోత్రములు. ఆయన ఒక్కడే యోగ్యుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.